హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్లోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. ఇవి మీకు కావాలి అన్న, how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత ఆ మనీ రిసిప్ట్ అనేది ఖచ్చితంగా మాకు వాట్సాప్ నెంబర్కి పెట్టాల్సి ఉంటుందండి. మీరు పెడితేనే మాకు మీ ఆర్డర్ అనేది మేము కన్ఫర్మ్ చేయగలము. నెంబర్ ఆఫ్ అమౌంట్స్ వస్తూనే ఉంటాయి రిపీట్ రిపీట్ మాకు ఎవ్రీ సెకండ్. సో ఎవరు పే చేశారు అనేది మాకు తెలియదు కదా, సో that ఖచ్చితంగా మాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ కూడా మెన్షన్ చేయండి. డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేస్తాము. మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్ చేయొచ్చు. కాల్స్ ఎలా అండి, డైరెక్ట్ షాప్కి వచ్చి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ, డైరెక్ట్ షాప్కి వచ్చేసి తీసేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే నెక్స్ట్ సెట్ చూపిస్తున్నాను. సింపుల్ బడ్జెట్లో ఉండాలి అక్క, కాసుల పేరులా కావాలి మాకు అని చెప్పి మెసేజ్ చేశారు. సో నేను సేమ్ అలానే తీసుకొచ్చేసాను అనమాట. చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. ప్రజెంట్ నేను పెట్టుకున్నది కూడా సేమ్ అండి. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను దగ్గరగా కూడా. నెక్ పీస్ అయితే ఇలా వస్తుంది. మైక్రో పాలిష్ గోల్డ్ కలర్లో ఉంటుంది అంతా కూడాను. అచ్చంగా గోల్డ్కి ఎక్కడా తగ్గదు. లక్ష్మీదేవి అమ్మవారు అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారు చుట్టూ అన్కట్ డైమండ్ అనేది ఉంటుంది. ఇక్కడ పర్ల్స్ తోటి హైలైట్ చేశారు. ఇక్కడ వచ్చేసి పర్ల్స్తో హైలైట్ చేశారనమాట. బ్యాక్ అడ్జస్ట్ కోసం అని చెప్పి చూడొచ్చు, ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. పక్కా ఫ్లెక్సిబుల్ అండి. ఇలా చూడొచ్చు, నేను మీ ముందే ఇలా రౌండ్ చేస్తున్నాను. ఇలా రౌండ్ చేసినా సరే ఎంతగా అసలు రౌండ్ అయిపోతుంది చూడండి, చిట్టిదిగా ఎంత ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంది. సింపుల్ అండ్ హెవీ లుక్ వస్తుంది అనమాట. ప్రైస్ అయితే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. దీనికి తగ్గట్లుగానే క్యూట్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ఇలా క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. Same as it is set, same cute ear rings ఇలా వచ్చేసాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా క్యూట్ ఉంది. ఇది కూడా ఫ్లెక్సిబుల్ అనమాట. ఇలా హ్యాంగ్ అవుతూ ఉంది చూడండి, ఇలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. సో ప్రెజెంట్ వచ్చే మ్యారేజ్ సీజన్కి అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఓపెన్ బుల్ కడా బ్యాంగిల్స్ అండి. టూ బ్యాంగిల్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. అండ్ బ్యాంగిల్ అయితే చూడొచ్చు, మనకి ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి. మనకి ఏంటంటే జస్ట్ ఒక్కసారి ఇట్లా ప్రెస్ చేసి చూడొచ్చు, సౌండ్ కూడా ఇలా లాక్ పడిపోతుంది. ఇలా ప్రెస్ చేసి తీస్తే చాలు, ఇలా ఓపెన్ అయిపోతుంది కడా బ్యాంగిల్స్. ఇలా అంటే లాక్ పడిపోతుంది అనమాట. చాలా బాగుంది డిజైన్ వైజ్ అయితే, ఎవరు మిస్ చేయొద్దు. దట్టు ఇలాంటి బ్యాంగిల్స్ ఏంటంటే మనకి అవుట్ సైడ్ అంతా కూడా మీరు చూడొచ్చు, ఆన్లైన్ అంతా కూడా each one bangle twelve hundred అలా సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి. ఏవి కూడా అంతే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ. టూ బ్యాంగిల్స్ కలిసి కూడా ప్రైస్ గమనించే తీసుకోవచ్చు అనమాట.
నేను ప్రెసెంట్ ఏదైతే వేసుకున్నానో సేమ్ వైన్ కలర్ అంటారు, బచ్చల పండు కలర్ అంటారు, మజంతా కలర్ అంటారు, కొంతమంది నేరేడు పండు కలర్ అని కూడా అంటారు కలర్ వచ్చేసి. సో కలర్స్ అయితే ఒక్కొక్క ఏరియాలో ఏరియాకి తగ్గట్లుగా చెప్తూ ఉంటారు. క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్. షిఫాన్ క్లాత్ తీసేసుకొని ప్లెయిన్ షిఫాన్ క్లాత్ తీసేసుకొని ఇలా మొత్తం హెవీ వర్క్ అనేది చేయించాను నేను. సీక్వెన్ వర్క్ చేయించాను. ఇక్కడ వచ్చేసి స్కాల్ఫ్ కట్ అనేది చేయించాను. ఇలాగా వచ్చి స్కాల్ఫ్ కట్ తో పాటుగా ఇక్కడ మళ్ళీ అచ్చంగా అది చిన్నదిగా స్కాల్ఫ్ కట్ ఉంటే అచ్చం హైలైట్ అవ్వదు అని మళ్ళీ ఇలా సీక్వెన్ వర్క్ అయితే చేయించాను. మొత్తం ఇలా చేయించాను అనమాట. ఇవన్నీ ఫుల్ థాన్స్ ఉన్నాయి. మీకు నేనేంటంటే five and half meter sari cost and meter cost రెండు స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. మీకు ఎలా కావాలి అన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. వర్క్ చూడొచ్చు మీరు ఎలా ఉంది అనేది, చాలా చాలా నీట్ గా ఉందన్నమాట. హెవీ లుక్ తోటి చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. వచ్చేదైతే మ్యారేజ్ సీజన్ కదా, సో మ్యారేజెస్ కి సింపుల్ గా హైలైట్ అవ్వాలి అంటే సూపర్ అనమాట. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి హైలైట్ శారీ అని చెప్పాలి. నేనేంటంటే దానికి తగ్గట్లుగా సేమ్ మ్యాచింగ్ బ్లౌజే తీసుకొని ఇట్లా రఫ్ల్ హ్యాండ్స్ అనేది డిజైన్ చేసుకున్నాను. మీకు ఇలాగా బ్లౌజ్ కస్టమైజేషన్ కావాలి అన్నా మీకు ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. ఇలా మీరు శారీస్ కి యూస్ చేయొచ్చు, దుప్పటాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ ఎలా అయినా యూస్ చేయొచ్చు. మామ డాటర్ కలెక్షన్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. కిడ్స్ కి తీసుకునే వాళ్ళు ఏంటంటే ఇలా టూ లేయర్స్ అనేది డిజైన్ చేయించండి. కింద గేరాకి అచ్చంగా ఒక లేయర్ కాకుండా ఇలా టూ లేయర్స్ వచ్చేలా పెట్టండి. ఫ్లేర్ కి చాలా బాగుంటుంది. ఫ్రిల్ పెట్టేసి ఒకటి లెంది, ఒకటి వచ్చి కొంచెం పైకి ఇలాగా టూ లేయర్స్ వచ్చేలా పెట్టారనుకోండి, డిజైన్ బాగా హైలైట్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. మామన్ డాటర్ కలెక్షన్ చేయాలి అంటే అలా చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే సేమ్ క్లాత్ మీటర్ స్క్రీన్ మీద ఇస్తాను. మీకు సేమ్ లోనే బ్లౌజ్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. అలా కాదు మాకు హెవీ లుక్ తోటే కావాలి, ఇంకా హై లుక్ రావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. బ్లౌజ్ గోల్డ్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇలా హెవీ సీక్వెన్ వర్క్ వస్తుంది. మొత్తం అంతా గోల్డ్ కలర్ అండి. ఫుల్ హెవీ గోల్డ్ కలర్ కి సీక్వెన్ వచ్చేసి సిల్వర్ కలర్ వస్తుంది. ఇలా డిఫరెంట్ గా తీసుకున్నాను. బ్లౌజ్ ఇలా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడొచ్చు అనమాట. మీకు ఏది కావాలి అన్నా అది ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి రత్నావళి కలర్ అండి. పీకాక్ నెక్ దగ్గర ఉంటుంది కదా ఆ కలర్ అనమాట. ఇక్కడ నెక్ దగ్గర ఉండే కలర్ రత్నావళి కలర్, రామా గ్రీన్ అంటారు, రత్నావళి కలర్ అంటారు. కరెక్ట్ గా పీకాక్ నెక్ దగ్గర ఉండే కలర్ చాలా బాగుంది, హైలైట్ లుక్ అవుతుంది. కొంతమంది ఏంటంటే స్కై బ్లూ అనుకుంటున్నారు, కాదండి, రత్నావళి కలర్ కలర్ అయితే ఇది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది, హైలైట్ లుక్ అనమాట. శారీ సింగిల్ పిన్ లో నేను పెట్టింది అయితే సింగిల్ చూడొచ్చు, సింగిల్ లేయర్ ఇది. సింగిల్ లేయర్ లో శారీ ఎలా ఉంటుంది అనేది కూడా చూడొచ్చు. ట్రాన్స్పరెంట్ అనేది అసలు లేదు మనకి, హ్యాపీగా ఈజీగా క్యారీ చేయొచ్చు. సింగిల్ పిన్ కానీ ప్లీట్స్ కానీ అంతా. బ్యాక్ సైడ్ వర్క్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు అండి ఎలా ఉంది అనేది, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అండ్ బార్డర్ కానీ అంతా కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ అయితే సేమ్ గోల్డ్ కలరే చూపిస్తున్నాను. గోల్డ్ వద్దు అనుకునే వాళ్ళు మీకు ఇలా శారీలో క్లాత్ కావాలి అన్న ఇస్తాను, ఏది కావాలి అన్న ఇస్తాను. ఇది మీటర్స్ వైజ్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఇలా బ్లౌజ్ గోల్డ్ కలర్ అనమాట, ఇలా వస్తుంది. నేను మీటర్స్ వైజ్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను అనమాట. ఏది కావాలి అంటే అది కాంటాక్ట్ అవ్వచ్చండి. శారీ అయితే రత్నావళి కలర్ సూపర్ హైలైట్ ఉంది. Five and half meter sari cost అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను.
ఇలా చూడొచ్చు, మంచిగా వర్క్ కానీ ఎంత సూపర్ హైలైట్ అనమాట. దాంతో పాటుగా ఇలా బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తున్నాను. లెంత్ చూడొచ్చు, ఇలా ఉంటుంది. పక్క పక్క హెవీ లుక్ ఉంటుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి లాకెట్ గమనించవచ్చు, ఇక్కడంతా లక్ష్మీదేవి అమ్మవారితోటి, ఇక్కడ పైన కూడా అమ్మవారు, ఇక్కడ మిడిల్లో అమ్మవారు, చాలా బాగా హైలైట్ అయింది. ఇలా వస్తుంది. కింద వచ్చేసి ఇలా క్రిస్టల్స్ ఇచ్చేస్తున్నాం, బ్లాక్ కలర్ అమెరికన్ క్రిస్టల్ అండి. ఇదేంటంటే కొంచెం షైనింగ్ అవుతుంది, ఇంతకు ముందు కూడా చెప్పాను షైనింగ్ అవుతుంది అని చెప్పి ఇలా తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ చూడొచ్చు, ఇది లైన్ వచ్చేసి ఎంత హెవీ ఉంది అనేది ఇలా వస్తుంది. మనకి ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్లాక్ బీడ్స్ అనేది ఎక్కువ హైలైట్ చేసేసారు. లెంత్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఇంత లెంత్ వస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకుంటే ఎంత లెంత్ ఉందో సేమ్ లెంత్ ఉంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, మైక్రో పాలిష్ గోల్డ్ కలర్ లో ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇక వీడియో బాటిల్ గ్రీన్ కలర్ ని అంత బాగా తీసుకోవట్లేదు కానీ సూపర్ హైలైట్ బాటిల్ గ్రీన్ అనమాట, చాలా బాగుంది. దానికి తోడు మెటాలిక్ కాబట్టి షిఫాన్ కొంచెం మంచిగా క్లాత్ అనే షైనింగ్ అంత బాగుంటుంది. ఈ మెటాలిక్ మిక్స్ అయ్యేసరికి ఏమవుతుందంటే ఇంకొంచెం గ్లాసీగా ఉంటుంది శారీ వచ్చేసి. అలా గ్లాసీగా ఉండడం వల్ల ఇంత హెవీ వర్క్తో శారీ అయితే సూపర్ హైలైట్ అయిందనమాట. చాలా చాలా బాగుంది. దానికి తగ్గట్లుగా ఈ వర్క్ అండి. నేను అందుకని దగ్గరుండి చెప్పి నాకు ఇలా వర్క్ కావాలి అని చెప్పి శాంపిల్ చెప్పి చేయించి ఆ తర్వాత మాత్రమే ఫుల్ టోన్స్ అనేది చేయించాను. ఇలా శారీ చూడొచ్చు, సూపర్ సూపర్ హైలైట్ అనమాట. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అయితే సూపర్ సూపర్ కలర్ అనమాట. మనకి బార్డర్ అంతా చూడొచ్చు, same as it is cut work border అనేది ఇచ్చున్నారు. మొత్తం స్కాల్ప్ కట్ తోటి చాలా హైలైట్ లుక్ వస్తుంది. దీనికి తగ్గట్లుగా మీరు ఇప్పుడు నేను వేసుకున్నట్టు ఇలా గోల్డ్ బ్లౌజ్ అయినా వెళ్ళొచ్చు. మనకి ఇట్లాగా సింపుల్ హ్యాండ్స్ లేదు ఎల్బో హ్యాండ్స్ ఇలా డిజైన్ చేసుకోవాలి, ఇలా ఫుల్ హ్యాండ్స్ అలా వద్దు అనుకుంటే ఇలా గోల్డ్ బ్లౌజ్ వెళ్ళండి. అలా కాదు కాంట్రాస్ట్ తీసుకొని రఫుల్స్ కానీ లేదు ఇలా షార్ట్ హ్యాండ్స్ డిజైన్ చేసుకుందాము అనుకున్న షార్ట్ కానీ లెందీ హ్యాండ్స్ కానీ చాలా బాగుంటుంది. నాకు రీసెంట్ గా చాలా ఆర్డర్స్ వచ్చున్నాయి గోల్డ్ బ్లౌజెస్ కానీ ఇలా రఫుల్ బ్లౌజెస్ కానీ అండ్ షార్ట్ హ్యాండ్ బ్లౌజెస్ చాలా వచ్చున్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే వచ్చిన తర్వాత ఇమీడియట్ గా డిజైన్ చేసి డిస్పాచ్ చేస్తున్నాం కదా, సో అందుకనే చూపించలేకపోతున్నాను. మీకు కస్టమైజేషన్ తో కావాలి అన్న మేము చేసిస్తామండి. అంటే బ్లౌజెస్ కావాలి అంటే స్టిచ్చింగ్ చేసిస్తాం అనమాట. ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ ఏవి కూడా మేము స్టిచ్చింగ్ చేసిస్తాము. సో కలర్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్. ఇది కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్రెసెంట్ నేను ఏది వేసుకున్నాను, నావీ బ్లూ కలర్ కదా, సేమ్ నావీ బ్లూ అండి. వేసుకున్నది కూడా సేమ్ నావీ బ్లూ అనమాట. చాలా హైలైట్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనం సింగిల్ పిన్ పెట్టుకున్న ప్లీట్స్ పెట్టుకున్న సూపర్ సూపర్ హైలైట్ అనమాట. వర్క్ చూడొచ్చు, అన్నిటికీ కూడా ఎంత దగ్గరగా బూటీస్ అనేది సీక్వెన్ వర్క్ అనేది ఇచ్చున్నాము. మొత్తం సీక్వెన్ వర్క్ అండి, హెవీ వర్క్. ఈ వర్క్ అనేది చాలా హైలైట్ అయింది. ఇక్కడంతా ఈ స్కాల్ఫ్ వర్క్ కానీ మొత్తం వర్క్ కానీ సూపర్ హైలైట్ అనమాట, చాలా బాగుంది. నేను చూపించేది కూడా ఇప్పుడు మీకు సింగిల్ లేయర్ లో చూపిస్తున్నాను. ట్రాన్స్పరెంట్ ఎలా ఉంది అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇక్కడ నా హ్యాండ్ అనేది కనిపిస్తుంది కదా, మీకు అర్థమవుతుంది కదా. ట్రాన్స్పరెంట్ అయితే ఎక్కువ లేదు, శారీ కొంచెం అలా గ్లాసీగా షేడ్ అవుతుంది, చాలా చాలా బాగుంది అనమాట. తగ్గట్లా ఇలా గోల్డ్ బ్లౌజ్ తీసుకుంటానంటే గోల్డ్ బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదు సేమ్ తీసేసుకొని రఫుల్స్ కానీ లేదు Normal elbow short hand design చేసుకుంటాను అన్న డిజైన్ చేసుకోవచ్చు. మీకు కస్టమైజేషన్ బ్లౌజెస్తో కావాలి అన్న మేము చేసిస్తాము. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ అండి. ప్రెజెంట్ నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ శారీ. మిగతా అంతా వీడియో వచ్చేసి ఆల్రెడీ ఇంతకు ముందు చేసిన వీడియోనే రీపోస్ట్ చేశాను. ఇది మాత్రమే బ్లాక్ కలర్ కొత్తగా వచ్చింది కదా, సో అందుకని కొత్తగా చేస్తున్నాను. నాకు రీసెంట్గా త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ అండి, అసలు మాట కూడా రావట్లేదు. సో అందుకని ఇలా కూర్చొని చూపిస్తున్నాను. అందుకని మళ్ళీ కొత్తగా చేయకుండా ఉన్న వీడియోనే ఎడిటింగ్ చేసి పెడుతున్నాను అనమాట. సేమ్ ఇప్పుడు ఎలా అయితే చూపించానో same as it is cloth కానీ క్వాలిటీ కానీ అంత వర్క్ అంతా కూడా బ్లాక్ కలర్ అనమాట. కొత్తగా చాలా వరకు అడిగారు నన్ను బ్లాక్ కలర్ కూడా తీసుకురండి అక్క అని చెప్పి, సో అందుకని బ్లాక్ కలర్ తీసుకొచ్చాను. మనం వేసుకుంటే అవుట్ఫిట్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. మనకి ఇలా గోల్డ్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగా అవుట్ఫిట్ అనేది వస్తుంది అనమాట. థాన్స్ ఉన్నాయండి, ఎవరికి ఎన్ని మీటర్స్ కావాలి అన్న మేము ప్రొవైడ్ చేస్తాము. అంతా కూడా ఇలా కట్ వర్క్ తోటి మంచిగా హైలైట్ అయింది. సో ఇదైతే బ్లాక్ కలర్, ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. ప్యూర్ బ్లాక్ ఉంటుంది, బ్లాక్ లో కూడా కొంచెం లైట్ కలర్స్ అలా ఉంటాయి కదా, అలా కాదు, ప్యూర్ బ్లాక్ కలర్ ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పటి వరకు నేను గోల్డ్ బ్లౌజ్ చూపించాను కదా మ్యాచింగ్, దాంట్లో నేను కలర్స్ కూడా చూపిస్తున్నాను. గోల్డ్ కూడా ఉందండి, ఆ తాన్ పెట్టడం మర్చిపోయాను చూసారా, గోల్డ్ తాన్ పెట్టలేదు. కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇలా ఏ కలర్ కావాలి అన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. అన్నీ కూడా మన దగ్గర ఫుల్ ఆఫ్ ఫుల్ బల్క్లో స్టాక్ ఉంటుంది. ఇప్పుడు పింక్ ఇక్కడ ఉంది కదా ఆల్రెడీ, ఇక్కడ ఇక్కడ సారీ పింక్ ఉంది కదా, సేమ్ పింక్ ఇంకొక తాను, సేమ్ అన్నీ ఒక్కొక్కటే ఉండదండి, బల్క్లో తెచ్చి ఉంటాను. ఇది ఒక తాను, ఇది ఒక తాను, ఇంకోటి కూడా ఉంది ఎక్స్ట్రా, అలా ఫుల్ తెచ్చి ఉంటాను. కలర్స్ కూడా విడివిడిగా మెన్షన్ చేస్తాను చూడొచ్చు. బ్లౌజ్ అయితే మనం కస్టమైజ్ చేస్తే, ఇది కస్టమర్కి నేను చేశాను అనమాట. తిను ఉషశ్రీ హైదరాబాద్ నుంచి ఆర్డర్ చేసింది, చాలా ఆర్డర్ చేస్తుంటుంది రెగ్యులర్ మనకి. ఇలా వస్తుంది blouse, front and back neck. Just round neck తీసేసుకున్నాం. రౌండ్లో కూడా ఏంటంటే జస్ట్ చిన్నదండి, ఇలా చిన్న చిన్నదంటే చాలా చిన్నదిగా జస్ట్ కరువు తీసుకున్నాను అనమాట. హ్యాండ్ వచ్చేసి ఇక్కడ కరువు హ్యాండ్ అనేది పెట్టేశాను. ఇలా చూడొచ్చు, గోల్డ్ కలర్ బార్డర్ ఉంది. ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్, హ్యాంగింగ్స్ ఇలా ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. ఇట్లా మంచిగా మార్జిన్ ఇవ్వటం కానీ ఫినిషింగ్ కానీ బాగుంటుంది. ఫీడ్బ్యాక్ అంతా కూడా తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా ఇస్తున్నారు. Thank you so much అండి. సో ఇలా కస్టమైజేషన్ కావాలన్నా చేసిస్తాము. మీటర్ క్లాత్ కావాలి అన్నా ఇస్తాను. మీటర్ క్లాత్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. కస్టమైజేషన్ అయితే మీరు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాను. ఫస్ట్ బ్లౌజెస్ చూపించే ముందుగా హిప్ బెల్ట్స్ చూపిస్తున్నానండి. స్టాక్ చూడొచ్చు ఎంత ఉంది అనేది. ఇవన్నీ hip belt same colour same చూడొచ్చు, ఇలాగా మొత్తం ఒకటే కలర్ హిప్ బెల్ట్స్. నేను ఇవి లోకల్ సేల్ చేస్తున్నాను. చాలా వరకు అడిగారు అక్క ఛానల్లో పెట్టచ్చు కదా అని చెప్పి, సో ఓకే కరెక్టే కదా అని చెప్పి ఒక్కొక్క ప్యాకెట్లో ఇలా త్రీ వస్తాయన్నమాట. ఇలా మన దగ్గర ఇప్పుడు as of now gold colour మాత్రమే ఫైవ్ హండ్రెడ్ పీస్ ఉంది. ఏవి కూడా బల్క్లో తెస్తాను. ఇలా వస్తుంది మనకు బెల్ట్, నేను కొంచెం దగ్గరగా చూపిస్తాను.
ఫస్ట్ నేను వచ్చేసి బెల్ట్ చూపిస్తున్నాను, గోల్డ్ కలర్ అనమాట. ఇలా వస్తుంది, ఫుల్ షైనింగ్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా చూడొచ్చు, శారీకి ఇలా రఫ్ చేసినా సరే శారీకి అస్సలు ముట్టుకోవట్లేదు, స్టోన్ కదా తగులుకుంటుంది అనేది లేదు. మనకి ఫ్రాక్స్కి, శారీస్కి, వెస్ట్రన్ వేర్కి చాలా బాగుంటుంది. ఇలా చూడొచ్చు, స్నేక్లా ఇలా మెల్దిప్పినా సరే ఏమీ కాదు, అస్సలు ఏమి కాదు. ఇలా ఉంటుంది అనమాట బెల్ట్ అయితే. మనకి ఇలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది మంచిగా. ఇక్కడ కూడా చూడొచ్చు, ఫ్లెక్సిబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి హుక్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి స్టెప్స్ వన్ టూ త్రీ, మనకి అడ్జస్ట్మెంట్ కోసం స్టెప్స్ కూడా ఇచ్చున్నారు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఇది మీకు ఎవరికి కావాలి అన్నా ఇది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెడితే డీటెయిల్స్ ఇస్తాము. ఏ సైజ్కైనా పెట్టుకోవచ్చు, అంటే పెద్దవాళ్ళకైనా సరిపోతుంది, పిల్లలకైనా సరిపోతుంది. ఎందుకంటే ఇది ఫ్లెక్సిబుల్, ఇలా వచ్చేస్తుంది మనకి ఎలా కావాలి అంటే అలాగా. సో ఇది అనమాట belt, gold colour belt. Same దీంట్లోనే సిల్వర్ కలర్ అండి, సిల్వర్ కలర్. ఇవి కూడా అంతే, ఫైవ్ హండ్రెడ్ పీసెస్ అనేది మనకి దగ్గర స్టాక్ ఉంది, రెడీ టు డిస్పాచ్ అనేది. సిల్వర్ ఇలా చూడొచ్చు. ఇప్పుడు మనకి ఈ శారీకైనా సరే ఇలా పెట్టుకున్న గోల్డ్ అయినా సిల్వర్ అయినా మనకి ప్లేట్స్ పెట్టుకున్నప్పుడు ఈ వర్క్ తగ్గట్లుగా ఇలాగా చాలా బాగుంటుంది. సింపుల్గా చాలా హైలైట్ లుక్ వస్తుంది ప్లెయిన్ శారీస్ కానీ వర్క్ వాటికి కానీ అన్నిటికీ. ఇది సిల్వర్ కలర్ ఇలా వస్తుంది. సేమ్ అన్ని ఇలా మెలి తిప్పినా సరే ఏం కాదు, చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఫుల్ షైనింగ్తో ఉంటుంది. స్టోన్ రఫ్ చేసిన తగలడము ఇట్లా ఏం ఉండదు, ఇరిటేషన్ ఉండదు. మనకి ఏంటంటే ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది, ఇలాగా ఫ్లెక్సిబుల్ అనమాట. లింక్స్ కూడా ఇచ్చున్నారు, టూ త్రీ లింక్స్. బాగా స్ట్రాంగ్ ఉంది బెల్ట్ అయితే మాత్రం. అండ్ ఇక్కడ ఒకటి వచ్చేసి లింక్ ఇచ్చున్నారు, మనం ఇలా ఓపెన్ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. సో సిల్వర్ కలర్ ఇలా అనమాట. ఇలా కావాలి అంటే ఇది స్క్రీన్ షాట్ పెట్టండి. సేమ్ దీంట్లోనే ఇంకా బ్లాక్ కూడా ఉంది. అన్ని అండి ఈచ్ ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా బల్క్లో కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా వరకు బల్క్ ఆర్డర్స్ ఇస్తున్నారు, సో అందుకని నేను చెప్తున్నాను. అండ్ బ్లాక్ కలర్ అన్ని same rough and tough use. మొత్తం స్టోన్ వర్క్ ఇలా చూడొచ్చు, మొత్తం స్టోన్ వర్క్ చాలా బాగుంది. శారీకి తగులుకోవడం అట్లా ఏం లేదు. మనకి ఇలా పెట్టుకున్నప్పుడు ఇంకా సెల్ఫ్లో బ్లాక్ బ్లాక్ సెల్ఫ్లో కలిసిపోయినట్లుగా బాగుంది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి, అండ్ ఇది వచ్చేసి మనకి ఇటువైపు హుక్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. మన దగ్గర ఏంటంటే బ్లాక్ ఉంది, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, త్రీ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి పెడితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇలా త్రీ కలర్ స్టోన్ అంతా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజెస్ చూపిస్తాను. బ్లౌజెస్లో కూడా ఏంటంటే మీటర్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఇది వచ్చేసి లావెండర్ కలర్ బ్లౌజ్ అండి. లావెండర్ షేడ్ ఉంటుంది అంతా కూడా ఇలాగా హెవీ సీక్వెన్ వర్క్ ఉంటుంది మొత్తం కూడా. ఇదంతా not work కూడా ఏంటంటే lavender with silver knot work అనమాట. మొత్తం నాట్ వర్క్తో వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. మీకు ఎన్ని మీటర్స్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. షాప్స్లోకి అలాగా మీకు బల్క్లో కావాలి అన్న మేము ఇస్తామన్నమాట. ఇలా చూడొచ్చు, ఇలా వస్తుంది. మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ. షాప్ అడ్రస్ ఇస్తాము.
ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయాలి అంటే కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి నేరేడు పండు కలర్ అంటారు కదా, లైట్ అలా వస్తుందండి. కలర్ వచ్చేసి ఇలా వస్తుంది. డిఫరెంట్ వచ్చేసి వైన్, ఇది ఇది నేరేడు పండు కలరు, చాలా బాగుంది కలరు. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, ఇలా చూపిస్తాను చూడండి. నేరేడు పండు కలర్ అన్నమాట. ఇలా వస్తుంది. మొత్తం హెవీ సీక్వెన్ వర్క్ అండి. యూజువల్గా ఇలాంటి బ్లౌజెస్ మనం బయట అవుట్ సైడ్ ఇంత హెవీ వర్క్తో కావాలంటే ఈజీగా నైన్ హండ్రెడ్ అలా ఉంటుంది. బట్ మన దగ్గర ప్రైస్ ప్రైస్ కూడా గమనించే తీసుకోవచ్చు. ఇది రెడ్ అండి, మంచి మిర్చి రెడ్ కలరు. ఏమన్నా డిఫరెన్స్ వస్తుందేమో, ఎందుకని మంచి నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా వస్తుంది మొత్తం హెవీ సీక్వెన్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. ఇది red colour and wine colour, magenta colour, wine colour, బచ్చల పండు కలర్ అంటాం కదా అలా అనమాట. చాలా బాగుంటాయి పార్టీ వేర్ కలెక్షన్. మనం ప్లెయిన్ శారీస్ కానీ త్రీ డీ శారీస్ కానీ ఇట్లా ఏ శారీస్ కానీ, ఈవెన్ ఈ శారీ కూడా ఇలాంటి బ్లౌజ్ అయితే సూపర్ ఉంటుంది. కాంట్రాస్ట్ అయినా తీసుకోవచ్చు, సెల్ఫ్ అయినా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి సీ బ్లూ, సీ బ్లూ అంటాం కదా, ఇది వచ్చేసి sea blue, ocean blue, ocean blue, sea green అని కూడా అంటారు కదా అలా అనమాట. ఇదనమాట. ఏది కావాలనుకుంటున్నారో ఏ కలర్ అయితే ఆ కలర్ నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఓపెన్ చేసి లిఫ్ట్ చేసి చూపించేంత ఓపిక లేదు, సో అందుకని ఇలా కూర్చొని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బేబీ పింక్ ఇలా ఉంటుంది. ఎన్ని మీటర్స్ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తామండి. అండ్ సిల్వర్ కలర్ ఇలా వస్తుంది, silver colour and black colour, same pure black colour and pink colour అండి. ఇక్కడ ఉంది పింక్ కలరు అండ్ ఇక్కడ ఉంది కూడా పింక్ కలరే, ఇంకా లోపల కూడా ఉన్నాయి. ఇలా పింక్ కలర్ అన్నమాట. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.